అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశాభివృద్ధి సాధ్యమని గాంధీజీ ఆశయానికి అనుగుణంగా స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ మోజెస్ పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా మంగళవారం డెంటల్ కళాశాల ఆవరణలో మరియు దుగ్గిరాల రోడ్డు మార్గంలో మొక్కలు నాటే కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ మరియు ప్రొఫెసర్ మరియు విద్యార్థులతో కలిసి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మొక్కలు నాటి అందరికీ ఆదర్శంగా నిలిచారు. మహాత్మా గాంధీ కలలుగన్న స్వచ్ఛమైన భారతదేశం అభివృద్ధిని సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ నెల పదిహేడు నుండి నిర్వహిస్తున్న స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలను అక్టోబర్ రెండో తేదీ వరకు గాంధీ జయంతి వరకు స్వభావన్ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత నినాదంతో పలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టూ ఉన్న పరిసరాలను అంతే శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పారు. పరిసరాల పరిశుభ్రతతో అనేక అనారోగ్యాలను దూరం పెట్టవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Sleevaraju principal, doctor Anuradha vice principal, doctor Arun vice principal, doctor Pavan Sandhya H O D, doctor Srinidhi H O D, doctor M S Raju, doctor Ganta తదితరులు పాల్గొన్నారు.
చేయి కడుక్కుంటారులేండి ఒకసారి. అది పట్టుకోమనండి. పట్టుకుని చూడండి.
మంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు స్వచ్ఛత హీ సేవ టూ థౌజండ్ ఫోర్టీన్ ఈ కార్యక్రమాన్ని భారతదేశ ప్రజలందరూ కూడా నిర్వహించాలని చెప్పి వారి పిలుపు మేరకు సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల మరియు ఆసుపత్రి దుగ్గిరాల ఏలూరు మా డాక్టర్స్ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా గత పదిహేను రోజులుగా ఏలూరు పరిసర ప్రాంతాలలో ఈ పరిశుభ్రత మీద అవగాహన కలిగిస్తూ వారే ఆ ప్రాంతాన్ని వీళ్ళు పరిశుభ్రంగా ఉంచుతూ గత పదిహేను రోజులుగా మేము చేస్తూ ఉన్నాం. ఇది అందరూ కూడా పాటించినట్లయితే భారతదేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతోనే ముగించకుండా ఇంకా కొనసాగించాలని కోరుతూ, అదేవిధంగా మేము కూడా కొనసాగిస్తామని చెబుతూ అందరికీ ధన్యవాదాలు.
ఆ, నా పేరు డాక్టర్ పావన సంధ్య. నేను Head of the Department of Public Health Dentistry. అంటే మేము సమాజంలో ఆ, చాలా ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉంటాము. దంత వై దంత దంత వైద్యం గురించి, తర్వాత దంత సమస్యల గురించి అవగాహన కల్పిస్తూ ఉంటాము. ఎన్ఎస్ఎస్ నేషనల్ సర్వీస్ స్కీమ్లో భాగంగా మేము గత పదిహేను రోజుల నుంచి నరేంద్ర మోడీ పిఎం పిఎం నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చారు, స్వచ్ఛతా హీ సేవ. So cleanliness is everyone's business, sanitation is everyone's business. అంటే అందరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్లో పార్టిసిపేట్ చేయాలి. దానిలో భాగంగా మేము గత పదిహేను రోజులుగా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి. ఆ, ఏలూరులోని ఆ, కొత్త కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, తర్వాత రైల్వే స్టేషన్, ఇంకా బయట చాలా చాలా ఏరియాస్లో, వట్లూరు, గ్జేవియర్ నగర్లో మేము ఇంటింటికి వెళ్ళి పారిశుభ్ర స- పరి- పరిశుభ్రత గురించి చెప్పాము. అలాగే ప్లాస్టిక్ వాడకూడదు, సింగిల్ యూస్ ప్లాస్టిక్ని మనము డిస్కార్డ్ చేయాలి, యూజ్ చేయకూడదని చాలా వరకు ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ అవగాహన కార్యక్రమాలు చాలా చేశాము. దా అంతేకాకుండా ఆ, మా కళాశాలలో విద్యార్థులకి అవగాహన కల్పించడం కోసం girls hostel, boys hostel, class rooms అన్నీ కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేశాము. ఆ, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి elocution competitions, essay competitions, drawing competitions అవన్నీ కూడా మా స్టూడెంట్స్కి కండక్ట్ చేశాము ఈ డ్రైవ్ ముందుకు తీసుకెళ్ళడానికి. ఆ, ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేశాము కాలేజ్ బయట, కాలేజ్లో కూడా మొత్తం చేస్తాము.